Welcome to S ten channel. ఇకపోతే సామాజిక తెలంగాణ దినపత్రికలో ఈరోజు వచ్చిన ప్రధాన వార్తల్ని చూసే ప్రయత్నం చేద్దాం. మూసి ప్రక్షాళనకి సిద్ధమవ్వండి, మూసీలోకి నీటిని తెచ్చే మార్గాలపై ప్రణాళికలు ఇవ్వండి, జంట జలాశయాల నీటిని మూసీకి మళ్లించడం మళ్లించండి సీఎం. ఇక ప్రతి వారం మూసీ ప్రగతిపై సమీక్ష, ముఖ్యమంత్రి revanth reddy భేటీ. సీఎంఆర్ఎఫ్లో నూట యాభై కోట్ల స్కామ్, బీఆర్ఎస్ మంత్రుల ఎమ్మెల్యేల పాత్ర, సీఎంఓకి పెద్ద ఎత్తున ఫిర్యాదులు, విచారణకి ఆదేశించిన revanth reddy. ప్రజలారా, నిజంగా ఏదైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారో వాళ్ళు మరి ఈ సీఎంఆర్ఎఫ్ అనే దాంట్లో పెద్ద స్కామ్ జరిగిందంట. ఆ స్కామ్లో ఉన్నోళ్ళే ఒక నూట యాభై కోట్ల మేరకు ఆ స్కామ్ జరిగింది. ఆ స్కామ్ చేసి కూడా బీఆర్ఎస్ మంత్రులు ఎమ్మెల్యేలు చేసిరన్న వార్తలు కథనాలు వస్తూ ఉన్నాయి. ఆ విధంగా దాని మీద వచ్చిన ఫిర్యాదులు ఏవైతే ఉన్నాయో వాటి మీద విచారణకి సంబంధించి ఆ ఆదేశాలు ఇచ్చిండు cm revanth reddy గారు. పోతే మూసీ నదిని ఏదైతే ప్రక్షాళన చేద్దామన్న దాని మీద మూసీ నది ప్రక్షాళన ప్రాజెక్ట్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. దానికి సంబంధించి దాన్ని ఏ విధంగా చేయాలి, ఎట్లా అన్న దాని మీద ఆ మూసీ నదికి ఏదైతే కొన్ని స్ట్రీమ్స్ ఉన్నాయో ఆ మిగతా చిన్న కాలువలు కావచ్చు, లేకుంటే హైదరాబాద్ కేంద్రంగా ఆ మురికి నీటి కాలువలన్నీ ఆ మూసీ నదిలో కలిసి నీటిని మొత్తం కలుషితం చేసే ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి పూర్తి ఏదైతే మార్గాలు ఉన్నాయో ఆ ప్రణాళికలు ఇవ్వండి అని చెప్పేసి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మరి అధికారుల్ని ఆదేశించిండట. దాని ప్రక్షాళనకి పూర్తిగా సిద్ధమవ్వండి అని చెప్పేసి ఆ ప్రభుత్వ తరపున ఆల్రెడీ ఆదేశాలు జారీ చేసిర్రు. జంట జలాశయాల నీటిని మూసికి మళ్లించండి అని చెప్పేసి సీఎం గారు అంటా ఉన్నారు. ఇక ప్రతి ప్రతి వారం మూసి ప్రగతిపై సమీక్ష ఉంటుందంట. అదేవిధంగా మరి దీనికి సంబంధించిన బడ్జెట్ తదితర అంశాల మీద కూడా పూర్తి నిర్ణయాలు తీసుకుంటారు. అందులో భాగంగానే మూసిలోకి నీటిని తీసుకొచ్చే మార్గాలు ఎన్ని ఉన్నాయి, నీటి నిల్వకి తీసుకో తీసుకురావాల్సిన తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మూసి ఫ్లడ్ లెవెల్ ఎంత ఉంది, వరద బాధిత ప్రభా ప్రాంతాలన్నీ అంటూ ముఖ్యమంత్రి revanth reddy పురపాలక శాఖ అధికారులపై ప్రశ్నలు సంధించారు. సోమవారం ఆయన నానక్రామ్గూడలోని హెచ్ఎండిఏ కార్యాలయంలో మూసీ నది ప్రక్షాళనపై సమీక్షించారు. గత నెలలో దావోస్ పర్యటన తర్వాత ఆయన లండన్లోని థేమ్స్ నదిని పరిశీలించిన విషయం తెలిసిందే. అప్పట్లో థేమ్స్ తరహా థేమ్స్ తరహాలో మూసిని అభివృద్ధి చేస్తామని ప్రకటించారు. అప్పట్లోనే దీనిపై సమీక్ష జరపగా తాజాగా పర్యాటకులను ఆకర్షించేలా మూసిని తీర్చిదిద్దాలని పేర్కొంటూ అధికారులకి పలు సూచనలు ఇచ్చారు. మూసిని ప్రక్షాళన చేయించడానికి సిద్ధమవ్వాలని, దీన్ని అత్యంత ప్రాధాన్యతగా తీసుకోవాలని చెప్పేసి ఆదేశించారు. పోతే మూసీ నది మరి తెలంగాణ చరిత్రకి మూసీ నదికి గొప్ప చరిత్ర ఉంది. గంగా యమున తెహజీబ్ ఎట్లనో హైదరాబాదు ప్రజలకి, తెలంగాణ ప్రజలకి తెలంగాణ తెహజీబ్గా పిలుస్తారు. మరి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనిమిదిలో పంతొమ్మిది వందల ఎనిమిదిలో మూసీ నదికి వరదలు వచ్చినప్పుడు మరి అదే ఇమ్లీబన్ బస్ స్టాప్ ఏదైతే ఉందో ఆడ చింత చెట్టుని, పెద్ద చింత చెట్టు ఉంటుండే, ఆ చింత చెట్టుని ఆ వరదలలో ఎవరైతే కొట్టుకొస్తున్న ప్రజలు ఆ చెట్టును పట్టుకొని వేలాడి సుమారు ఒక నూట ఎనభై మంది దాకా ప్రాణాలు రక్షించుకున్నారు. అదేవిధంగా ఆ ప్రాంతంలోనే ఇప్పుడు మహాత్మా గాంధీ బస్ స్టాప్ మన ఏసియాలోనే ఆ రెండవ అతిపెద్ద బస్ స్టాప్ అది. ఆ బస్ స్టాప్ కట్టిర్రు, అందుకనే దాన్ని ఇమ్లీబన్ బస్ స్టాప్ అని కూడా అంటారు. మూసీ నదికి ఉపనది అయినటువంటి ఈసా కూడా అక్కడ ఒక దివిసీమలాగా ఏర్పడుతుంది. మూసీ నదికి చాలా గొప్ప చరిత్ర ఉంది. ఆ మూసీ నది పరివాహక ప్రాంతంలో చాలామంది పేదలు, మైనార్టీ పేదలు కావచ్చు, మిగతా పేదలు కూడా ఉన్నారు. మూసీ నదిని ఆనుకొని ఉండడం వల్ల దాని పక్కన కొంతమంది డేరాలు వేసుకొని చిన్న చిన్న ఇళ్ళల్లో ఉంటా ఉంటారు. మూసీ నది మొత్తం కూరుకుపోయి అది ఉప్పొంగడం వల్ల వాళ్ళ ఇళ్ళల్లోకి మురుగునీరు చేరి వాళ్ళకి వానాకాల సమయంలో భయంకరమైన అంటువ్యాధులు రావడం, కలరా లాంటివి రావడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఏదేమైనప్పటికీ మూసీ నది ఒకప్పుడు తెలంగాణ ప్రజలకి ప్రత్యేకంగా హైదరాబాద్ నుండి నల్గొండ వరకు ఏదైతే పరివాహక ప్రాంతం ఉందో అందరికీ తాగునీరు ఇచ్చిన ఘనత మూసీ నదికి చెందుద్ది. అదే మూసీ నదిని మళ్ళా ఒక తాగునీటి నదిలాగా, ఒక జీవ నదిలాగా ఆ మురికితో పేరుకొని ఉన్న ఏదైతే నది ఉందో దాన్ని పూర్తిగా ప్రక్షాళన చేసి దాన్ని పరిశుద్ధం చేసి ఇప్పుడు దాన్ని మళ్ళీ జీవ నదిలాగా, ఒక తాగునీటి నదిలాగా మారే మార్చే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఇకపోతే దానికి సంబంధించి పూర్తి ఆదేశాలు ఇచ్చినట్టు మనకు తెలుస్తూ ఉన్నది. ఈ మధ్యకాలంలో revanth reddy గారట మరి ఆ దావోస్ పర్యటన తర్వాత ఆయన లండన్లోని థేమ్స్ నదిని పరిశీలించిండట. మరి లండన్లో థేమ్ థేమ్స్ నది ఏదైతే ఉందో దానిలాగా మార్చే ప్రయత్నం జరుగుతూ ఉన్నది అన్న విషయం కూడా మనం గమనించవచ్చు. ఇకపోతే Jawahar Nagar municipal corporation mayor Mekala కావ్యపై అవిశ్వాస తీర్మానం.
జవహర్ మున్సిపల్ కార్యాలయం పరిధిలో ఉత్కంఠ వాతావరణం. సామాజిక తెలంగాణ జవహర్ నగర్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మేయర్పై అవిశ్వాసం ఛాయలు కమ్ముకున్నాయి. కొన్ని రోజులుగా నడుస్తున్న హైదరాబాద్ హైదరాబాద్ తెరలేపుతూ కార్పొరేటర్లు కార్పొరేటర్లు అందరూ మున్సిపల్ ఆఫీస్కు చేరుకున్నారు. మేయర్ ఆఫీ ఆఫీస్ అవిశ్వాసంపై జవహర్ నగర్ అంతటా ఉత్కంఠ నెలకొంది. అదేవిధంగా ప్రతాప్ సింగారం ఘట్కేసర్ నుండి కీసర అవుట్ రింగ్ రోడ్డు మీదుగా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్కి భారీగా బందోబస్తు. మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయానికి జవహర్ నగర్ కార్పొరేటర్ ప్రత్యేక బస్సులో జవహర్ నగర్ మున్సిపల్ కార్యాలయానికి చేరుకున్న పద్దెనిమిది మంది కార్పొరేటర్లు. మేయర్ మేకల కావ్యపై ప్రారంభమైన ఓటింగ్ ప్రక్రియ ఏ వర్గం ఎక్కడుందో అవిశ్వాస ప్రక్రియ తదుపరి తదుపరి తెలియని ఉన్నాయని తెలిపారు. జవహర్ నగర్ మున్సిపాలిటీ కార్యాలయం నుండి బయటకు వెళ్ళిన మేయర్ మేకల కావ్య అనంతరం మీడియాతో మాట్లాడుతూ తనకు అన్యాయం జరిగిందని, అవినీతి పరులైన కార్పొరేటర్లు అందరూ ఒకటయ్యారని ఆవేదన ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అవినీతి పరులైన న్యాయ నాయకులపై చర్యలు తీసుకొని జవహర్ నగర్ను కాపాడాలని తెలిపారంట. ఇకపోతే జర్నలిస్టు అధిక సంఖ్యలో తరలి రావాలి. టీయూడబ్ల్యూజే ఐజేయు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆ చలసాని శ్రీనివాసరావు, జిల్లా కార్యదర్శి బంటు కృష్ణమూర్తి వాళ్ళు ప్రకటించారు. ఇకపోతే ఛత్రపతి శివాజీ మహారాజ్ సందర్భ జయంతి సందర్భంగా పూలమాల వేసి టెంకాయ కొట్టి ఘనంగా నివాళులర్పించిన ఊరుకొండపేట గ్రామ సర్పంచ్ దండేత్కర్ అనిత అనితా నాగోజీ. ఇకపోతే జన్వాడ బాధితులకి మాజీ ఎమ్మెల్సీ ఆర్థిక సాయం అందజేత. జన్వాడ అక్కడ ఉండే దళితుల మీద ఓ రకంగా దాడి జరిగింది. అక్కడ క్రిస్టియన్కి సంబంధించిన మెథడిస్ట్ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద దాడి జరిగితే అక్కడికి వెళ్ళి ఎమ్మెల్సీ గారు పోయి అక్కడ వాళ్ళకి ఆర్థిక సాయం చేసిరట. జన్వాడ మెదడ్ బా మెథడిస్ట్ బాధితులకి ఆర్థిక సాయాన్ని మాజీ ఎమ్మెల్సీ రాజేశ్వరరావు అందజేశారు. బాధితులకు వైద్య ఖర్చుల కోసం తన వంతు సాయం ఆర్థిక సాయాన్ని అందజేస్తున్నట్లు ఆయన తెలిపారు. బాధితులకి మెరుగైన వైద్యం సదుపాయం అందించి వారిని ఆదుకోవాలని ఈ సందర్భంగా ఆయన విజ్ఞప్తి చేశారు. అయితే మొత్తానికి అక్కడ ఈ జన్వాడ ప్రాంతంలో దళిత మైనార్టీకి సంబంధించిన, అంటే క్రిస్టియన్ మైనార్టీకి సంబంధించిన వాళ్ళ మీద పాశవికంగా ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ గుండాలు దాడి చేసినట్టు తెలుస్తూ ఉంది. మరి వాళ్ళకి కొంతమంది తలలు బలిగి, కొంతమంది కాళ్ళు చేతులు ఇరిగి చాలా ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. వాళ్ళందరినీ హాస్పిటల్కి వెళ్ళి మరి వాళ్ళని పరామర్శించే ప్రయత్నం చేసిరట. నిజంగా ఈ కులం పేరుతోటి లేకుంటే మతం పేరుతోటి ఏదైతే దాడులు చేస్తున్న గుండాలు ఉన్నారో వాళ్ళనందరినీ జైల్లో పెట్టవలసిన అవసరం ఉన్నది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఈ మతం పేరుతోటి కులం పేరుతోటి ఈ సామాజిక ఘర్షణకి తావిస్తూ ఉన్నారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి జైల్లో పెట్టవలసిందిగా నిజంగా ప్రజా సంఘాలు, నిజంగా చాలామంది ఎన్జిఓలు కూడా మానవత్వం కోరుకునే ప్రజా సంఘాలు, నిజంగా ప్రజాస్వామికవేత్తలు అందరూ కూడా కోరుతూ ఉన్నారు. దయచేసి అట్లా ఎవరైతే గొడవలు చేస్తూ ఉన్నారో వాళ్ళని వెంటనే జైల్లో పెట్టాలని చెప్పేసి వేడుకుంటా ఉన్నారు. జిల్లాల్లో పుట్టగొడుగుల కోళ్ల ఫామ్లు, ఇంకో జిల్లాల్లో వివిధ జిల్లాల్లో పుట్టగొడుగుల కోళ్ల ఫామ్లు వస్తూ ఉన్నాయట. దుర్వాసనతో రోగాల బారిన పడుతున్న ప్రజలు, పంట దిగుబడి తగ్గుతుందని రైతుల ఆవేదన, కాలుష్యం, వ్యవసాయ అగ్నిమాపక శాఖల అనుమతులు నిల్లు, నాలా చెల్లించకుండానే వ్యవసాయ భూముల్లో షెడ్లు, నివాస గృహాలు, రిజర్వేషన్ రిజర్వేషన్లో సర్వే నెంబర్లు ఒకటి కోళ్ల ఫామ్, మరో మరో నిర్మాణం మరొక చోట, ఇష్టారాజ్యంగా విద్యుత్ అధికారుల పర్మిషన్, ప్రజా పంపిణీ బియ్యం కొనుగోళ్లు చేసి కోళ్ల ఫామ్లోకి తరలిస్తున్న వైనం. ఇకపోతే నిజంగా కోళ్ల ఫామ్ పేరుతోటి పెద్ద దందా జరుగుతూ ఉంది. ఏదైతే రేషన్ షాపులలో ఈ కంట్రోల్ బియ్యం ఉన్నాయో కంట్రోల్ బియ్యాన్ని కూడా ఈ దొడ్డిదారిన మళ్ళించి అవి కోళ్ల ఫామ్లకి వాళ్ళకి సంబంధించిన ఓనర్లకి అమ్మే ప్రయత్నం జరుగుతూ ఉంది. అది దాని మీద కూడా ప్రభుత్వం నిఘా పెడితే మంచిగుంటుంది అన్న ఒక ఆలోచన నిజంగా చాలామంది ఆల్రెడీ జర్నలిస్టు దాన్ని ప్రస్తావించి రోజు రాస్తూనే ఉన్నారు. అదేవిధంగా సామాజిక తెలంగాణ మెయిన్ ఎడిషన్లో కూడా వచ్చింది. ఒకసారి కనుక దాని మీద చర్యలు తీసుకుంటే కూడా బాగుంటుంది అనేది ఆలోచన. ఇక అరవై సంవత్సరాలు నిండిన జర్నలిస్టులకి పదివేల రూపాయల పెన్షన్ అందజేయాలి. ఎవరైతే అరవై సంవత్సరాలు నిండినాయో వాళ్ళకి జర్నలిస్టులు ఉన్నారో ఆ జర్నలిస్టులకు తప్పనిసరిగా వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలి. మరి ప్రభుత్వ అధికారులు కానీ లేకుంటే ఉపాధ్యాయులు కానీ వివిధ డిపార్ట్మెంట్ల విద్య, వైద్యం, ఆరోగ్యం, వ్యవసాయ రంగాల్లో ఉండే చాలామంది అధికారులకి మరి అరవై సంవత్సరాలు దాటితే వాళ్ళు వృద్ధాప్యం రీత్యా వాళ్ళు ఏ పని చేయలేరు కనుక జర్నలిస్టులు మరి చాలామంది స్వతంత్ర జర్నలిస్టులు ఉంటారు, కొంత కొంతమంది రిజిస్టర్డ్ జర్నలిస్టులు కూడా ఉన్నారు. వాళ్ళు ఎవరైతే ఉన్నారో న్యాయబద్ధంగా వాళ్ళకు కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా నాయకులు కొమ్మనబోయిన యాకయ్య పెరాలసిస్ వచ్చి సీనియర్ జర్నలిస్టు దాస్కు టీడబ్ల్యూఎస్ పరామర్శ చేసిరంట. మరి నిజంగా న్యాయబద్ధమైన డిమాండ్ అది. తప్పనిసరిగా జర్నలిస్టులను కూడా కాపాడే ప్రయత్నం చేయాలి ప్రభుత్వం. ఇకపోతే వేసవికాల సమస్యలపై అధికారులు దృష్టి సారించ సారించాలి ఎంపీపీ సుకన్య. వేసవి కాలంలో చాలా సమస్యలు గ్రామాల కేంద్రంగా కానీ పట్టణాల్లో కానీ కొంతమంది పేదలకి కనీసం నీళ్లు తాగడానికి కూడా ఒక్కోసారి ఇబ్బంది అవుతూ ఉంటుంది. మరి కొంతమంది చలి చలివేంద్రాలు పెడతా ఉంటారు, కొంతమంది మజ్జిగ చల్లబోసే కార్యక్రమాలు, రాగి జావ అంబలి పోసే కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఆ సమస్యలపై దృష్టి సారించాలని చెప్పేసి ఎంపీపీ సుకన్య గారు చెప్తా ఉన్నారట. ఏదేమైనప్పటికీ ఎండాకాలం వచ్చింది కనుక బాగా బాగా ఎండలు మండుతున్నాయి కనుక నిజంగా వృద్ధులు, ప్రత్యేకంగా చిన్నపిల్లలు, చాలామంది ఎవరైతే ఇప్పుడు హార్ట్ అటాక్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళు వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.